ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం ధీర, వీర, ఘోర, శూర అనే పదాల్ని ఉపయోగించుతూ వృద్ధాప్యంలో పెద్దల మనోగతం ఎట్లా ఉంటుంది అనే అంశాన్ని గురించి ఉత్పలమాల ఛందస్సులో, ఉత్పలమాల వృత్తంలో వర్ణించాలి. ఘోర పరిశ్రమన్ గనుచు, ఘోర పరిశ్రమన్ గనుచు కోరికలన్నిటి పోవద్రోలుచున్, ఘోర పరిశ్రమన్ గనుచు కోరికలన్నిటి పోవద్రోలుచున్ వీరలు వారటంచు అనెడు భేదము లేక, వీరలు వారటంచనెడు భేదము లేక అనారతమ్ము ఆ శూర పరాక్రమోన్నతుల చూపుతు పోషణ చేసినట్టి ఆ ధీరమణీయమౌ గతము తేకువతో భేదములేక అనారతమ్ము ఆ శూర పరాక్రమోన్నతుల చూపుసు పోషణ చేసినట్టి ఆ ధీరమణీయమౌ గతము తేకువతో గనుచుంద్రు వృద్ధులున్, తేకువతో కనుచుంద్రు వృద్ధులున్.